సమాజ అభివృద్ధిలో గురువుల పాత్ర కీలకమని హైదరాబాద్లోని Lions Club of Balanagar Light India governor Rajendra Prasad అన్నారు. విశ్రాంత ఉపాధ్యాయుడు విశ్వనాథ్ లింగోజీ మారక విద్యా సేవ పురస్కారం Lions Club of Balanagar Elite three twenty B ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా రంగాలకు చెందిన గ్రామస్తులను డెబ్బై మందిని శాల్వాతో, మెమెంటోలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా కోశాధికారి శ్రీనివాసరెడ్డి, దీపారాణి, సులేఖ తదితరులు పాల్గొన్నారు.
అనుసంధానానికి కారణభూతుడైన సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. ఇంకా ఇక్కడ వారి బ్రదర్ చంద్ర పైకి వచ్చారు కాబట్టి టీచర్స్ చూస్తున్నాను, వారి శిష్యులను చూస్తున్నాను. అభివృద్ధి చెంది ఈరోజు వారి ముందు వారికి జవాబు చెప్తున్న ఇండస్ట్రియలిస్ట్ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ. చాలా చాలా గొప్ప విషయం. మిత్రులు చెవులపల్లి కృష్ణ గారు, చివులపల్లి క్షమించాలి, చాలా చక్కగా చెప్పారు. ఇటువంటి కార్యక్రమం మీరందరూ మీ విలేజ్లో.
పురస్కార అవార్డు ఇవ్వడం. నేను ఈ కార్యక్రమాన్ని సంవత్సరం నుంచి అనుకుంటున్నా, ఎప్పటికీ ఎలక్షన్ కోడ్, వర్షాలు రావడం వల్ల కాలేదు, సమయాభావం ఇప్పుడు వచ్చింది. ఈ కార్యక్రమం గురించి చేస్తున్నాను. ఈ సభకు వచ్చిన వారు డాక్టర్ సులేఖ సులేఖ గారు, రాజిరెడ్డి గారు. ఇక్కడ మన దగ్గర డెబ్బై అరవై ఎనిమిది డెబ్బైలో ఒకటి సార్ ఇక్కడ పనిచేసిండు. ఆ సార్ కూడా మా నాయన దగ్గర శిష్యుడే. ఆ సార్ కూడా ఎంఈఓ గారు బుచ్చయ్య నాయక్ బుచ్చయ్య నాయక్ గారు, కిలో గారు మీకు పరిచయం ఉన్న వ్యక్తి. నేను చెప్ప మర్చిపోయినా అనుకున్నా, ఎక్కడ మాటలు. మా డిస్ట్రిక్ట్ గవర్నర్ రాజేంద్ర ప్రసాద్ గారు, నేను నెల రోజుల కిందట అపాయింట్మెంట్ తీసుకున్నా మా కార్యక్రమానికి.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. The Guru is Brahma, the Guru is Vishnu, the Guru is Maheshwara. The Guru is students to become better individuals, forever grateful. As teacher, we understand that it is not an easy task, and we always encourage and motivate to ensure for the best education possible. With that being said, let us begin the celebration and make this day a memorable for one and all present.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.